శ్రీరాముడు కూర్మావతారై వరహ.
అంతా కూడా చక్కగా డెకరేషన్ అంతా అయిపోయింది. ఈరోజు అయితే ముగ్గులు, నెక్స్ట్ ఇంకా ఎక్స్ట్రా వర్క్స్ అన్నీ కూడా ఈరోజు చేశారు. మీకైతే ఈరోజు ఎలా డెకరేషన్ చేశారో అది చూపిస్తా.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel GHV vlogs. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక నా పేరు సంతోషి, నేను ఒక హౌస్ వైఫ్ అనమాట. అయితే మేము శ్రీకాకుళం జిల్లాలో మెళియాపుట్టి అనే గ్రామంలో సాయిబాబా టెంపుల్ని కట్టించాము. సో ఆ సాయిబాబా టెంపుల్ వార్షికోత్సవం అని అయితే మేమైతే ఒక పండగలా జరుపుకుంటాం అనమాట. ఆ పండగని చాలా చక్కగా, చాలా అందంగా ప్రజలందరి సహకారంతో చాలా మంచిగా జరుపుకుంటాము, సంతోషంతో జరుపుకుంటాం అనమాట. అయితే ఈ వీడియోలో మీరు ఆ పండుగని ఎలా జరిగిందనేది మీరైతే ఈ బ్లాగ్లో చూస్తారు.
ఇప్పుడైతే అభిషేకం అవన్నీ అవుతున్నాయి అన్నమాట. అభిషేకం అంతా అయిన తర్వాత అది ఓపెనింగ్ ఉంటుందన్నమాట. అక్కడ కనిపిస్తుంది కదా, ఓపెనింగ్ అయిన తర్వాత సాయి సంకీర్తన ఇవన్నీ జరుగుతాయి. తర్వాత అన్నదాన సేవ ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. తర్వాత సాయంత్రం కోలాటం అంతా ఉంటుందన్నమాట. Hi, okay okay, hello. So ఈరోజే వార్షికోత్సవం అన్నమాట. ఫుల్ సందడి సందడిగా ఉంది కదా వదినా?
మేమైతే ఇప్పుడే సింపుల్ రెడీ అయ్యాము.
సింపుల్గా అయితే పొద్దున్న నైట్
బాగా రెడీ అయ్యింది. సింపుల్.
మా వదిన సింపుల్గా రెడీ అయింది. ఎందుకు వదిన?
సింపుల్ అందంగా.
ఓ, అయితే ఇప్పుడు సాయిబాబా వారికి అభిషేకం జరుగుతుందన్నమాట.
అయితే ఈ వార్షికోత్సవం రోజు టెంపుల్లో ఏమేమి జరుగుతాయి అంటే, పొద్దున్న పొద్దున్న ఎర్లీ మార్నింగ్ 5 గంటలకి ఊరంతా సాయిబాబా వారి నామ సంకీర్తనతో భజనతో స్టార్ట్ అవుతుందన్నమాట. అదంతా అయిన తర్వాత అందరూ కూడా టెంపుల్ దగ్గరికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత సాయిబాబా వారికి స్వచ్ఛమైన ఆవు పాలతో అభిషేకం అయితే చేస్తామన్నమాట. ఆ అభిషేకాలు ప్రజలందరి తర్వాత ప్రజలందరూ పూజలన్నీ జరిపించుకుంటారు కదా. ఇవన్నీ జరుగుతున్న లోపలే ఏమవుతుందంటే సాయిబాబా వారి నామ సంకీర్తన అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ టెంపుల్కి పక్క పక్కన ఊర్ల నుంచే వస్తారనమాట. వచ్చి సాయిబాబా వారికి చక్కగా ప్రత్యేక పూజలన్నీ జరుగుతాయన్నమాట. ఆ రోజు అయితే ముందు రోజే ఆటోలో డ్రైవర్స్ అందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ చెప్పి ఫలానా రోజు వార్షికోత్సవం ఉందని చెప్పి పక్కన ఊర్లో కూడా అనౌన్స్మెంట్ చేపిస్తాము. సో ఆ రోజు అయితే భక్తులందరికీ తెలుస్తుందన్నమాట. సో ఇట్లా వార్షికోత్సవం ఉంది అని చెప్పి. అయితే ఆ రోజు పొద్దున నామ సంకీర్తన, నెక్స్ట్ సాయిబాబా వారికి ఆవు పాలతో అభిషేకం అంతా అయిన తర్వాత అందరూ కూడా నెక్స్ట్ ఇంకా కొంచెం రెస్ట్ తీసుకుంటారు అనమాట. ఈలోపు టెంపుల్లో అయితే సాయిబాబా వారి నామ సంకీర్తన అనేది కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. ఎప్పటి వరకు అంటే మధ్యాహ్నం లంచ్, I mean హారతి వరకు కూడా ఆ నామ సంకీర్తన అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. దీనికోసం భజన గ్రూప్స్ అనేవి ఉంటాయి. వాళ్ళు కూడా అదే రోజు వస్తారండి. వాళ్ళు ఎటువంటి డబ్బులు అట్లాంటివి ఏం కూడా ఆశించకుండా ప్రత్యేకంగా అక్కడికి వచ్చి వాళ్ళ వంతు ఏం చేయాలనేది నామ సంకీర్తన అయినా, భజన అయినా, పాటలైనా సరే అన్నీ కూడా పాడతారనమాట. ఆ రోజు అయితే చాలా చాలా బాగుంటుందండి.
షిరిడీవాస సాయి.
మీరైతే కనుక ఒకవేళ ఈ సంవత్సరం మిస్ అయినట్లయితే కనుక నెక్స్ట్ ఇయర్ ఆ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నట్లయితే కనుక ప్లీజ్ 23rd April అనమాట ఈ వార్షికోత్సవం అనేది. తప్పకుండా రండి, ఈ సాయిబాబా వారి ప్రసాదాన్ని అయితే సేవించండి. ఇంకా సాయిబాబా వారి కృపా కటాక్షాలు అయితే మీకైతే తప్పకుండా కలుగుతాయి.
ఇక్కడైతే వంట అంటే అన్నదానం కోసం అయితే ప్రిపరేషన్స్ అయితే అవుతున్నాయి. చూసారా, పెద్ద పెద్ద కుండల్లో వండుతారనమాట. చాలా జనం అయితే వస్తారు అన్నదానానికి అయితే. ఈరోజు వార్షికోత్సవం కదా, మొత్తం అంటే ఈ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఒక అనౌన్స్మెంట్ అనేది ఇస్తామన్నమాట. ముందు నుంచి ఒక 2-3 రోజుల ముందు నుంచి ఆటో వాళ్ళందరికీ చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చి, అంటే ఫలానా రోజు ఇట్లా 23వ తారీఖు ఏప్రిల్ నెలలో వార్షికోత్సవం అయితే ఉంది సాయిబాబా టెంపుల్లో, అన్నదానం జరుగుతుందని చెప్పి మేమైతే ఒక అనౌన్స్మెంట్ ఇస్తామన్నమాట. ఆ రోజు చాలా మంది భక్తులు అయితే వస్తారు. ఇటు లైటింగ్ బాగా, ఇటు తిరిగి ఒకసారి అక్కడ సాయిబాబా దగ్గర బాగుంటాయి, చాలా బాగా వస్తాయి.
సో ఇప్పుడైతే బాబావారికి అభిషేకం అయిపోయిందనమాట. అభిషేకం తర్వాత కొన్ని ఫొటోస్, వీడియోస్ అనేవి దిగుతున్నాము. ఇంకా ఇవే కదా మన జీవితంలో మెమరీస్ లాగా ఎప్పుడైనా చూసుకోవాల్సినవి అయితే ఈ ఫొటోస్, వీడియోసే కదా మనకి గుర్తుండిపోయేవి. అప్పుడు అలా జరిగింది అనేది మనం చూసుకోవడానికైనా, మళ్ళీ ఏదైనా గుర్తు తెచ్చుకోవడానికైనా సరే మనకి వీడియోస్, ఫొటోసే మిగిలిపోతాయి. ఇంకా ఈ అంకుల్ అయితే కదంబల రాజు అనమాట. ఈయనైతే సాయిబాబా వారికి ఎంత భక్తులంటే చాలా భక్తులు అనమాట. సో ఆయన అయితే బాబా వారికి చాలా అంటే కిలోస్లో వెండి అయితే ఇచ్చారనమాట. ఇంకా డబ్బులు కూడా ఇచ్చారు. సో అలాంటి వ్యక్తుల్ని మనమైతే గౌరవించుకోవాలి కదా. సో అందుకని అత్తయ్య మామయ్య అయితే వాళ్ళనైతే సన్మానించారనమాట.
విగ్రహం ప్రారంభోత్సవం కాబోతుంది కాబట్టి భక్తులు యావత్ మంది వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుచున్నాం. అలాగే 10 గంటల నుంచి బాబా గారి భజన కార్యక్రమం అనేది మొదలు కాబోతుంది. దానికి కూడా ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుచున్నాం. అలాగే 12 వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుచున్నాం.
ఇంకా టెంపుల్లో పూజలు అయితే జరుగుతున్నాయన్నమాట. భక్తులు అయితే వస్తున్నారు, పూజలు అయితే జరిపించుకుంటున్నారు. ఈలోపు మనమైతే మంచిగా టిఫిన్ అయితే తినేసామన్నమాట. టిఫిన్ తినేసి ఇంకా పువ్వుల మాలలు అనేవి కుడుతున్నాము. ఎందుకంటే సాయంత్రము మనకి ఏదైతే బ్రహ్మరథం ఉందో, సాయిబాబా వారిని మొత్తం ఊరంతా తిప్పే రథం ఉంది కదా, దానికోసం అయితే డెకరేషన్ కోసం ఆ పువ్వుల మాలలు అయితే కుడుతున్నాము. ఇక్కడైతే ఎక్కడికి వెళ్తున్నామంటే బాబా వారు అన్నం కలిపే విగ్రహం ఉంది కదా, స్టాట్యూ, ఆ దాన్ని ఇనాగ్రేషన్ ఆ రోజే చేస్తున్నాం అనమాట. సో దానికోసం అయితే ఈ ప్రిపరేషన్స్ అనేవి జరుగుతున్నాయి. ఇంకా అది కూడా స్టార్ట్ అయిపోయిందండి, మీరు ఇప్పుడు చూడొచ్చు.
గణాధిపతయే నమః. ఓం అపవిత్ర పవిత్ర వః గణ విభాయత్వరే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఓం శ్రీమాన్ మహాగణాధిపతయే నమః. స్మరణం నిత్యం సర్వదా జయమంగళం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వదేవతయే నమః. కండువా, కండువా. ధారయామి. ఓం గం బ్రహ్మ త్వం వాయు త్వం సూర్య త్వం బ్రహ్మాయ త్వం శ్రీ సమర్థ సద్గురు సమర్థ సద్గురు ధారయామి. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ సమర్థ సద్గురు
ఈ దేవుడు ఎక్కడ ఉంచుతారా? మళ్ళీ పట్టుకెళ్తామా?
बोलो सद्गुरु साईनाथ महाराज के।
కుంకుమ తెచ్చి పెడదాం.
నమః సర్వహృదయాయ నమః, భూతవాసాయ నమః, భూతభవిష్య భావజ్ఞాయ నమః, కాలతీతాయ నమః, కాలాయ నమః. ఒక చూపించండి. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సౌం గ్లౌం వరవర దత్త శివ సాయి శ్రీ సమర్థ సద్గురు షిరిడి సాయినాథాయ నమః. ధూపం దర్శయామి, సాక్షాత్ దీపం దర్శయామి. ఒక పువ్వు లేదు అసలు. ధూపం దర్శయామి, దీపం దర్శయామి, ధూపదీపంతో నైవేద్యం.
జై.
కొబ్బరికాయ కొట్టండి. ఓం జయ జయ మహారాజ్ సద్గురు బాబా సాయి సాయి పరం బ్రహ్మ. ఓం సాయి శ్రీ ఓం ఓం మంగళం భగవాన్ విష్ణు మంగళం పుండరీకాక్ష మంగళం గరుడ మంగళం మాధవ మంగళం
ఎవరైనా అంతే.
అమ్మా ఇక్కడ పూలు తీసుకోండి అమ్మా.
ఫోటో తీసుకోండి నా అమ్మగారండి, అమ్మగారండి ఇద్దరు కలిపి ఫోటో తీసుకోండి.
ఉండండి ఉండండి, తీస్తారు ఉండండి.
తీసుకోండి అందరికి ఒకటి ఇది
ఉన్నాయి ఉన్నాయి
మేము దీపతము స్వామి, మేము దీపతము మరి అలా నాకెవరికని ఇవ్వండి ఇవ్వండి.
ఇగో నీకెవరు వచ్చే జాకెట్ ఒకటి ఇవ్వకూడదండి,
చీరలు ఇచ్చా మీకు జాకెట్లు.
ఏ షేర్లు మాకు ఇచ్చిన అది రికమెండేషన్ మీద ఇస్తాను రా.
రికమెండేషన్లు.
స్వామి నవ్వుతాను రేమి.
అదే స్వామి.
ఏదైనా పర్లేదు.
జై సాయినాథ్ మహారాజ్ కి జై.
సో చూసారు కదా, బాబా గారి విగ్రహావిష్కరణ అయితే చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో ఇంకా లాస్ట్లో సరదాగా కూడా అయ్యిందనమాట మా అంకుల్ వల్ల. అయితే ఇక్కడంతా కూడా మేమందరం, వీళ్ళంతా కూడా మేమందరం మా తోటికోడలు, నెక్స్ట్ మా పిన్ని, వదిన, పిల్లలు, నెక్స్ట్ అంతా కూడా చుట్టాలమే ఉన్నామన్నమాట. ఇంకా మేమందరం కూడా ఇంకా పూలు గుచ్చుకుంటూ కొన్ని కొన్ని కబుర్లు చెప్పుకుంటున్నాము. ఇంకా మధ్యాహ్నం ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది కదా, ఇంకా టెంపుల్కి వచ్చే భక్తులందరూ కూడా ఈ మజ్జిగ అయితే తప్పకుండా తీసుకోవాలని చెప్పి మజ్జిగనైతే కలుపుతున్నాం అనమాట.
ఆ మనిషి కూడా తీయాలరా.
తీస్తున్నా తీస్తున్నా తీస్తున్నా.
ఇప్పుడైతే టెంపుల్లో హారతి ఇంకా అయిపోతుందన్నమాట. ఈ ఒక పక్క వంటలన్నీ కూడా ఫినిష్ అయిపోయి ఇంకా జనాలు కూడా హారతి అయిన వెంటనే ఇంకా అందరికి కూడా అన్నదానం అయితే స్టార్ట్ అయిపోతుందన్నమాట. జనాలు అంత ఎండలో కూడా సాయిబాబా వారి ప్రసాదం అయితే తినడానికైతే వస్తారు. చాలామంది జనం అయితే వస్తారండి. ఇదంతా కూడా జరిగేటప్పటికి 3:30 అలాగ అయిపోతుంది. భక్తులు వస్తూనే ఉంటారనమాట. అంత రద్దీ, అంత రష్ ఎక్కువ అయితే ఉంటుంది. ఇంకా సాయంత్రం పూట చూసారా, సాయిబాబా వారి బ్రహ్మరథం అయితే చాలా అద్భుతంగా కన్నుల విందుగా ఎంత చక్కగా రెడీ చేశారో చూసారా. ఆ రోజైతే నేనైతే లేను, నేనైతే కింద ఉండిపోయాను. ఎందుకంటే మా పిల్లల్ని రెడీ చేసుకొని మేము రెడీ అయ్యి వచ్చేటప్పటికి ఇదంతా జరుగుతుందనమాట. చూసారా, పిల్లలైతే మా మేనకోడలు, అత్తయ్య వీళ్ళంతా రెడీ అయిపోయి వచ్చేసారు. మా ఆయన అయితే బాబావారి బ్రహ్మరథాన్ని స్టార్ట్ చేసేందుకు పూజలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. సో ఈలోపు ఏం జరిగింది అంటే ఆ రోజు ఇంటి దగ్గర కరెంట్ లేదనమాట. పొద్దున్నుంచి కరెంట్ లేదనే విషయం మాకు తెలియదు. మేమైతే ఫుల్గా ఏసీ, కరెంట్, ఫ్యాన్ అన్నీ యూజ్ చేసేస్తున్నాము. ఇంట్లో పిల్లలైతే ఉండేటప్పుడు వాళ్ళు యూజ్ చేశారనమాట. సరిగ్గా మేము రెడీ అయ్యే టైంకి అయితే కరెంట్ పోయిందండి. అంతలోపు మా చిన్న పాప అయితే ఆమెకి జుట్టు యాక్చువల్ తను గేమ్స్ ఆడుతుంది కదా, సో అందుకని షార్ట్ హెయిర్ చేయించాం ఇద్దరికి కూడా. అంతలోపు ఆమెకి సరేలే మంచిగా డ్యాన్స్ కోలాటం అనేటప్పుడు కొంచెం నిండుగా చక్కగా ఉండాలి కదా బొట్టు బొమ్మల్లాగా, అందుకని చెప్పి ఆమెకి సవరం వేసి పువ్వులన్నీ పెట్టాను. పెట్టిన తర్వాత ఆమె ఏం చేసిందంటే, మమ్మీ ప్లీజ్ మమ్మీ నాకు వద్దు అని ఒకటే ఏడుపు స్టార్ట్ చేసిందనమాట. ఆ సవరం బరువుగా ఉందని చెప్పేసి ఇంకా మొత్తం అంతా పీకి మళ్ళీ ఆ షార్ట్ హెయిర్కే కొన్ని పువ్వులు పెట్టేసి ఏం బాలో చిచి ఏం బాలో నేనన్నా, ఇంకా మా మరిది కూడా అన్నాడనమాట. సో అప్పటి నుంచి ఏడుపు స్టార్ట్ చేసిందండి బాబు, నీ అస్సలు ఏం బాగాలేదా బాగాలేదని ఏడుపు స్టార్ట్ చేసిందనమాట. మళ్ళీ ఆమెకి మంచిగా నీట్గా రెడీ చేసి మళ్ళీ చక్కగా రెడీ చేసినంత వరకు ఆమె ఏడుపు మొహం ఎత్తలేదనమాట. పాపకి చిన్నదానికి రెడీ చేసి పెద్దదానికి రెడీ చేసి నేను రెడీ చేసి వెళ్ళేటప్పటికి ఈ బ్రహ్మరథం అనేది టెంపుల్ నుంచి కిందకైతే వచ్చేసిందనమాట. బాబావారి పూజ అంతా అయిన తర్వాత ఈ రథాన్ని ఇట్లా 3 సార్లు తిప్పుతారు చుట్టూ, 3 సార్లు తిప్పి కిందకు దించి ఈ టెంపుల్ చుట్టూ కూడా 3 సార్లు తిప్పుతారనమాట. ఆ తర్వాత బాబావారి టెంపుల్ ముందు పిల్లలు ఒక సాంగ్కి మేము ఒక సాంగ్కి డ్యాన్స్ అయితే చేస్తాము. డ్యాన్స్ చేసిన తర్వాత కొండ అయితే దిగుతామన్నమాట. కొండ దిగిన తర్వాత ఇంకా మొత్తం ఊరంతా కూడా ఊరంతా కూడా మేమైతే కోలాటం చేస్తూ ఈ బ్రహ్మరథ రథాన్ని మోస్తూ ఉంటాం అనమాట. అదే ఆ రోజు స్పెషల్ అనమాట.
వెళ్ళి పట్టుకో. వర్షి, భవానీ, మీరు షూలు వేసేసుకోండి. వాళ్ళు వెళ్ళండి, షూలు వేసుకోండి.
సో చూసారు కదా, బ్రహ్మరథం అయితే టెంపుల్ చుట్టూ 3 సార్లు తిరుగుతుందని చెప్పాను కదా. సో ఇదంతా కూడా 3 సార్లు తిరిగిన తర్వాత టెంపుల్ ముందు ఆగి ఒక 2 పర్ఫార్మెన్స్లు అయిన తర్వాత ఈ కోలాటం అనేది రథయాత్ర అనేది జరుగుతుందన్నమాట. సాయి రథయాత్ర అనేది స్టార్ట్ అవుతుంది, జరుగుతుంది. ఇంకా జనం అంతా కూడా ఇదంతా కూడా చూస్తారు. ఆ టైంకి అంటే సాయంత్రం యాక్చువల్ ఇది స్టార్ట్ అయ్యేది 4 o'clock అనుకుంటాం, 3 o'clock అనుకుంటాం. కానీ అండి అన్నదానం అయ్యి మేము ఇంటికి వచ్చి ఆ ఎండలో ఫుల్గా చేసే పని చేయని అవసరం లేదు, కానీ ఎందుకు అలసిపోతామన్నమాట. ఇంటికి వచ్చి కొద్దిసేపు కూర్చొని రెస్ట్ తీసుకునేటప్పటికే మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ రెడీ అయ్యి వచ్చేటప్పటికే చాలా లేట్ అయిపోతుందన్నమాట. సో పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే కోలాటం చేసే వాళ్ళైనా సరే బుట్ట బొమ్మల్లాగా ఎంత అందంగా రెడీ అయ్యారంటే చూసారా నా వెనక అంత అందంగా రెడీ అయ్యారనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయింది రథయాత్ర, సాయిబాబా రథయాత్ర అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట.
సాయినాథ్ మహారాజ్ కి.
సో చూస్తున్నారా అండి జనం ఎంత ఉన్నారో అంత ఉంటుందన్నమాట. రష్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అయితే మొత్తం ఊరంతా తిరుగుతాం కదా, చిన్నపిల్లలు అయితే అస్సలు అలసిపోకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడెక్కడ అంటే ఒక గల్లీలో 2-3 సార్లు ఆపి డాన్స్లు వేయించి మళ్ళీ స్టార్ట్ చేసి ఇవన్నీ చేయించుతున్నా సరే వాళ్ళైతే అలసిపోకుండా మొత్తం అంతా అయినంత వరకు కూడా వాళ్ళైతే ఎంతో యాక్టివ్గా పార్టిసిపేషన్ అయితే ఉంటుందన్నమాట. పిల్లలైతే వాళ్ళు ఏదైతే వార్షికోత్సవం జరుగుతుందో ఆ రోజుకి ఒక 2 నెలల ముందు నుంచే ప్రాక్టీస్ అయితే చేస్తారనమాట.
ఏంటి ఇంత ఉన్నారు?
దయచేసి పెద్దవాళ్ళు డాన్స్ కోరుచున్నాం. అలాగే పెద్దవాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే పోవాలి.
బాబావారిని అయితే ఊరేగిస్తాం కదా ఊరంతా కూడా. మధ్య మధ్యలో ఇట్లా సాయిబాబా భక్తులు అయితే బాబావారిని ఏదైతే సాయి బ్రహ్మరథం ఉందో మధ్యలో ఆపి ఇట్లా ప్రత్యేక పూజలు అయితే జరిపిస్తారనమాట. సో మొత్తం అయితే ఇప్పుడైతే అయిపోయిందనమాట. వార్షికోత్సవం అనేది కంప్లీటెడ్ అనమాట. సక్సెస్ఫుల్గా, చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. బాబావారిని ఊరంతా ఊరేగించాం కదా, సో అందుకని అందరి దిష్టి తగులుతుంది కదా అండి, అందుకని దిష్టి అయితే తీసి బాబావారిని అయితే లోపలైతే పెట్టేస్తామన్నమాట. ఇప్పుడైతే మొత్తం దిష్టి అయితే తీసేశారు, అత్తయ్య తీసేశారు, మా ఆయన కూడా తీసేశారనమాట. సో ఇదనమాట, ఇలా జరుగుతుంది సాయిబాబా వారి బ్రహ్మ వార్షికోత్సవం అయితే ఇలా జరుగుతుందనమాట. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టడం అసలు మర్చిపోవద్దు. ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఎలా అనిపించింది అనేది కూడా నాకైతే కామెంట్ చేసి చెప్పండి కామెంట్ సెక్షన్లో, అసలు మర్చిపోవద్దు. Bye bye.
జై సాయినాథ్ మహారాజ్ లేవండి.
జై.
మళ్ళీ దించండి అలాగే. జై సాయినాథ్ మహారాజ్ కి జై సాయినాథ్ మహారాజ్ కి జై సాయినాథ్ మహారాజ్ కి.
జై.
అలా దించండి, వదిలేండి.
హారతి చేస్తున్నా.